తల్లి గర్భమున అణువుగా రూపొందక మునిపే నన్ను ఎన్నుకొని అతి సామాన్యమైన స్థితి నుండి అసామాన్యమైన గురు అంతస్తుకు నన్ను తలచి పిలచి మలచి అభిషేకించి ఒక్కనాడు గురు జీవితమే మహాభాగ్యం అనుకుంటే 25 వసంతాల అభిషక్త జీవితాన్ని అందించి ఫలింపచేసిన ఆ దేవాతి దేవునికి నేను ఏమిచ్చి రుణము తీర్చుకోగలను? నా చేయి పట్టి నడిపించిన త్రిత్వైక దేవునికి శిరము వంచి సాగిలపడి నన్ను నేను సమర్పించుకుంటూ మీ అందరితో కలిసి కృతజ్ఞతతో ఆ పరమ ప్రభువునకు నేనర్పించే ఈ చిరు కానుకే ఈ అభిషేక ఫలం దైవార్చన గీతమాలిక.
గురుశ్రీ అల్లం ఆరోగ్యరెడ్డి గారి 25 సంవత్సరాల జూబ్లీ కృతజ్ఞతా కానుక అభిషేక ఫలం దైవార్చన గీతమాలిక. నిర్మాణం గురుశ్రీ అల్లం ఆరోగ్యరెడ్డి. దర్శకత్వ పర్యవేక్షణ గురుశ్రీ ఎంబి రాజు. స్వరకల్పన సంగీత సారథ్యం ఎన్ సురేష్ ప్రసాద్.
ఘన స్వాగతం.
పరలోక తండ్రి దయచూపుమా, పరిశుద్ధ క్రీస్తు మన్నించుమా, పావనాత్మ బలపరచుమా, నీ జీవజలమును నాపై ప్రోక్షింపుమా, పావనాత్మ బలపరచుమా, నీ జీవజలమును మాపై ప్రోక్షింపుమా.
నీ నామ స్మరణలో మై మరచితి, నీ పాద సన్నిధిని చేరితి.
నా గుండె గుడిలో కొలువైన పెన్నిది దేవా, నీ వాక్కు వెలుగుకై వేచితి.
భక్తితో శ్రద్ధతో ధ్యానించుదాం, భవదీయ వాక్కులు ప్రేమించుదాం. హల్లెలూయా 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 హల్లెలూయా.
అంగీకరించుమా ఆత్మీయ అర్పణ, అనుదినము జీవింపనే హృదిలో స్వీకరించుమా హృదయార్పణ.
వినుతింతును పరమున ఉన్న ప్రభువా, వినుతింతును పరమున ఉన్న ప్రభువా.
జననీ వేళాంగణి మాతా.
జూబిలీ రజతోత్సవం, జూబిలీ రజతోత్సవం, జూబిలీ రజతోత్సవం, జూబిలీ రజతోత్సవం.